Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు 23:18. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ప్రియమైన వర్లరా, ఇక్కడ నిశ్చయముగా అంటే ఖచ్చితముగా ముందు గతి రానే వచ్చును అంటే దీనిని బట్టి ఏంటంటే ఇక సమస్యలే ఉన్నాయి, ఇక నా జీవితంలో సంతోషం లేదు, ఆనందం లేదు, ఇక నాకేమీ లేదు అని చాలామంది భావిస్తారేమో. కానీ దేవుడు ఒక మంచి భవిష్యత్తును అనుగ్రహించువాడండి. ఉన్న ఇరుకులు, ఇబ్బందులు, సమస్యల నుంచి ఆయన తప్పించువాడు. కాబట్టి ఏ ఆశ అయితే నువ్వు కలిగి ఉన్నావో ఆ ఆశకు భంగము కానేరదండి. ఊహించిన రీతిగానే, అనుకున్న విధముగానే దేవుడు మంచి భవిష్యత్తుని అనుగ్రహిస్తాడు అనే ఒక దృఢమైన నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆశగల ప్రాణము తృప్తిపరచబడుతుంది అని. కావున ప్రియమైన వర్లరా, మరి నీ ఆశ భంగము కానేరకుండా ఉండాలి అంటే మరి నీవు ఒక దృఢమైన నమ్మకాన్ని కలిగి ఉండాలి. అంతేకాకుండా మాట్లాడే ప్రతి మాట కూడా చక్కటి యథార్థముగా ఉండాలండి. ఏ మాటలు మాట్లాడుతున్నా ఆ మాటలు యథార్థముగా ఉండాలి ప్రియమైన వర్లరా. మరి ఆ యథార్థతని దేవుడు ఖచ్చితముగా గమనిస్తాడు. అటువలే ప్రియమైన వర్లరా, ఎంతోమంది లోకస్తులు, పాపులు ఎన్నో ఎన్నో మార్గాల్లో జీవిస్తూ ఉంటారు. మరి వారిని చూసి అసూయపడ్డము, మత్సరము పడటము, మరి అటువంటి విధానాల్లోనికి వెళ్ళకూడదు. ఎందుకంటే దేవుని మీద ఒక ఆశ కలిగి ఉన్నావు, దేవుడు నాకు మంచి భవిష్యత్తు ఇస్తాడు అని. కాబట్టి ఆ పాపులను చూసి మన యొక్క హృదయము మత్సరపడకూడదని నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలా భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ప్రియమైన వల్లరా, ఖచ్చితముగా దేవుడు ఒక మంచి భవిష్యత్తునిస్తాడు. నీ ఆశకు భంగము కానేరకుండా దేవుడు ఎల్లప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటాడు ప్రియమైన వల్లరా. ఎందుకంటే ప్రభువునందు నీవు కలిగి ఉన్న నమ్మకాన్ని దేవుడు ఎప్పుడు కూడా అలా విలువ లేకుండా చేయడండి. ప్రతి ఒక్కరి హృదయ వాంఛలను ఆయన తీర్చువాడు. దేవుణ్ణి బట్టి మనం సంతోషిస్తున్నప్పుడు, ప్రభువు మీద నమ్మకము కలిగి ఉన్నప్పుడు, ప్రభు యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నప్పుడు, యథార్థమైన జీవితాన్ని కానీ మనం కలిగి అనుసరిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి దేవుడు ఒక మంచి భవిష్యత్తుని ఉంచాడు. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.